ఎప్పటికైనా తెలంగాణ రాష్ట్రానికి గులాబీ జెండా అండా తెలంగాణ రాష్ట్ర సాధకుడు కేసీఆర్ శ్రీరామ రక్ష అని జిల్లా పరిషత్ తొలి చైర్పర్సన్ దా వసంత సురేష్ అన్నారు. సారంగాపూర్ మండల కేంద్రంలో బీఆర్ఎస్ నాయకులతో కలిసి ఆమె మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు. కార్యక్రమంలో మండల అధ్యక్షులు తేలరాజు, సాగి బీఆర్ఎస్ సీనియర్ నాయకులు సత్యంరావు, అనంతుల గంగారెడ్డి, ఉడ్నాల జగన్, భైరి మల్లేశం, సంబారి గంగాధర్, జలంధర్, రామానుజం, భాస్కర్ నాయక్, సుమన్ నాయక్, లింగన్న, వంశీ, మర్రి గంగన్న, రాయమల్లు, శ్రీను, వంశీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా ఇంకా కూడా దేవాలయాల్లో మరి రాజకీయం ఏంది అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. దేవాలయాల్లో కమిటీలు వేసేటప్పుడు రాజకీయాలకు స్థానం లేదని చెప్పేసి మీరు అంటా ఉన్నారు. ఆ స్థానం లేదు అనడంలో కూడా మరి ఈ రాజకీయంలో స్థానం లేదు, రాజకీయ ప్రస్థానం లేదు అని అనడంలో కూడా మీరు ప్రజలకు చెప్పాల్సిన అంతర్యం ఏమిటో ప్రజలకు చెప్పాలి. మరి చిన్న ఉన్నటువంటి ఆ యొక్క చెరువును పెద్దగా చేయాలనే ఆలోచన వాళ్ళకు రాలేదు. కాగా మరి ఇవాళ వచ్చి ఇలా ఈ ఈ పార్టీలో గెలిచి ఆ పార్టీలోకి వెళ్ళి అభివృద్ధి కోసం అని వెళ్ళారు. ఇవాళ బీర్పూర్ రోళ్లవాగు ప్రాజెక్టుకు ఒక చిన్న తలుపు పెట్టాలి అంతే, ఆ షట్టరే బిగిస్తలేరు మీరు. బీర్పూర్ రోళ్లవాగు షట్టరే బిగిస్తలేరు. ఇవాళ మళ్ళీ అభివృద్ధి కోసం అభివృద్ధి కోసం అని చెప్పేసి ఈ ప్రజలను మభ్యపెట్టడమే అవుతుంది తప్ప మరి ఏం అభివృద్ధి కనబడతలేదు. ఆనాడు మీరున్నప్పుడే కదా అధిక వర్షపాతం వల్ల మరి రోళ్లవాగు ప్రాజెక్టు తెగితే పాపం రైతుల హద్దులు కూడా చెదిరిపోయినాయి. హద్దులు కూడా నా భూమి ఏదని వెతుక్కోవాల్సినటువంటి పరిస్థితి ఆనాడు ఏర్పడ్డది. మరి ఇప్పటికైనా కూడా ఇప్పుడు మళ్ళీ పొలాలు కోతలకు వచ్చినాయి, వాటర్ ఎక్కువైతే వాటర్ వెళ్ళిపోతా ఉంటే హార్వెస్టర్ కొయ్యరాదు. అదేవిధంగా వాటర్ నిల్వ ఉంటాయి, మళ్ళీ అవసరం ఉన్నప్పుడు వాడుకోవచ్చు. ఒక షటర్ బిగించలేని ఒక షటర్ బిగించలేని మరి దీన స్థితిలో మీరున్నారా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఒక షటరే బిగిస్తలేరు, ప్రజలను ఇటు సారంగపూర్ ప్రజలను మభ్య పెడుతున్నారా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఏం అభివృద్ధి, ఎక్కడ అభివృద్ధి చేసిరు? బీఆర్ఎస్ పాలనలో కాని అభివృద్ధి ఇప్పుడు ఏం అభివృద్ధి చేసిరో మీరు శ్వేతపత్రం విడుదల చేయాలని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఇలా రేవంత్ రెడ్డి ఒక పక్క ఉద్యోగులకు జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో, ఇలా సఫాయి కార్మికులకు జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారు, మధ్యాహ్న భోజన కార్మికులకు జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారు, ఆశా వర్కర్లకు జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారు, మరి ఉద్యోగులకు డిఏలు పంపు పెంపు చేస్తా అన్నారు, అది ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారు. ఎక్కడి గొంగలు అక్కడనే ఉన్నది. కనీసం పల్లెను సాపు చేద్దాం, పట్టణాన్ని సాపు చేద్దామన్న నిధులు లేని పరిస్థితిలో ఉన్నారు. ఎక్కడ మురికి వాడలు అక్కడే ఉన్నాయి, కనీసం రోడ్డు ఊడ్చే పరిస్థితిలో లేదు. మరి ఇటువంటి పరిస్థితులలో మరి మీరు నిధులు ఎక్కడి నుంచి తీసుకొస్తారో మరి చెప్పాల్సిన అవసరం ఉంది. మరి కొత్త నిధుల మీద మీకు అంత ఇంట్రెస్ట్ ఉన్నది, నేను నిధులు తీసుకొస్తాను. మరి పాత ఫండ్స్ కూడా మరి సారంగపూర్ మండలంలో మీరు కోనపూర్ బ్రిడ్జి కోనపూర్ బ్రిడ్జి కేసీఆర్ గారి నాయకత్వంలో కొప్పులీశ్వరన్న గారితో మనం ఫౌండేషన్ వేసుకున్నాం. ఐదు కోట్ల యాభై లక్షల వరకు ఆ యొక్క ఫండ్స్ కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇబ్బంది అయితే ఉన్నాయి. వర్షాలు పడితే కూడా రావడం పోవడం చాలా ఇబ్బందికరంగా ఉంది అటు బీర్పూరు రంగసాగర్ నుంచి వచ్చేవాళ్ళు. అందుకని ఆనాడు ఎంపీగా ఉన్నవారు అదేవిధంగా మరి వాళ్ళందరూ కూడా ఆలోచించి మండలాన్ని నియోజకవర్గం అభివృద్ధి చేయాలని కేసీఆర్ గారి నాయకత్వంలో డబ్బులు వచ్చినాయి. ఐదు కోట్ల యాభై లక్షలతోటి డబ్బులు వస్తే అది ఎప్పుడైతే అక్కడి వరకు అయిందో ఇప్పుడు అక్కడ ఆగి ఉన్నది. మరి ఆ పనులు పూర్తి ఎందుకు కంప్లీట్ చేస్తలేరని చెప్పేసి అడుగుతా ఉన్నా. అభివృద్ధి అంటే ఏంటి? అంతకుముందు ఉన్న పనులను కూడా కొనసాగించడం మీ బాధ్యత, అభివృద్ధి చేయడం మీ బాధ్యత. ముఖ్యమంత్రి ఎవరున్నా, ప్రభుత్వాలు ఎవరు మారినా అంతకుముందు ఉన్నటువంటి పనులను కొనసాగించడం వాళ్ళ బాధ్యత. అంతకుముందు ఉన్న పనులు కంప్లీట్ అయిన తర్వాత బిల్లులు చెల్లించడం కూడా ఆ ప్రభుత్వం బాధ్యత. చేసి ప్రజలను మీ యొక్క రాజకీయం కోసం, మీ అభివృద్ధి కోసం, సొంత అభివృద్ధి కోసం వాళ్ళను ఇబ్బంది పెట్టద్దు, వాడుకోవద్దని చెప్పేసి తెలియజేస్తూ మీరు అభివృద్ధి చేయాలంటే పదేళ్ల సంవత్సరాల్లో మరొక్కసారి చెప్తాను, నిధులు వరదలాగా వారిని. ఇలా మీరు రేవంత్ రెడ్డి నన్ను కోసిన పైసలు లేవు, నన్ను బ్యాంకులకు పోతే ఢిల్లీ పోతే చెప్పులు ఎత్తుకపోయేటోళ్ళ లెక్క చూస్తున్నారని చెప్పేసి ఒక పక్క రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు. ఉద్యోగులకు జీతాలు ఇస్తా, జీతాలు ఇచ్చేదానికి కూడా నా దగ్గర పైసలు లేవని అదే మీటింగ్ లో చెప్పిండు కదా. మరి మీరు పైసలు ఎట్లా చెప్తారో తెస్తారో మరి చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది, ప్రజలకు వివరించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఒక బాధ్యతాయుతమైనటువంటి మరి ఒక గౌరవప్రదమైనటువంటి రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో ఉన్నారు. మరి మీరు దాన్ని కూడా వాడుకొని ఆ పదవిని కూడా అడ్డం పెట్టుకొని మీ సొంత అభివృద్ధి కోసం వాడుకుంటున్నారని ఆల్రెడీ ప్రజలందరికీ కూడా తేటతెల్లమైందని చెప్పేసి తెలియజేస్తూ, ఏదేమైనా కూడా ప్రజల కోసం ఎప్పటికైనా కూడా మరి గులాబీ జెండా కేసీఆర్ సరే శ్రీరామ రక్ష అని చెప్పేసి తెలియజేస్తాను. జై తెలంగాణ.
జై తెలంగాణ.